గుండె నిండా గుడిగంటలో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి రోహిణిని నిలదీస్తూ ఉంటుంది. అసలు నీకు కన్న తండ్రి ఉన్నాడా? నీకు పుట్టిల్లు అనేది ఉందా? మనోజ్కి అత్తగారిల్లు ఉందా? పార్లర్ విషయంలో అబద్ధం చెప్పినట్టు మీ నాన్న విషయంలో కూడా నాకు అబద్ధం చెప్తున్నావా అని నిలదీస్తూ ఉంటుంది ప్రభావతి రోహిణిని. అప్పుడే రోహిణి అయితే, లేదత్తయ్య, నేనెందుకు అలా చేస్తాను? మా నాన్న ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు కూడా అర్థం కావడం లేదు. నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నాడో, ఫోన్ లిఫ్ట్ చేయకుండా నా దగ్గరికి రాకుండా ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు తెలియడం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. శృతి కూడా ప్రేమించుకొని పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకుంది. ఆ గొడవలు పోలీస్ స్టేషన్ వరకు కూడా వెళ్ళాయి, అవి నీకు కూడా తెలుసు. ఆ గొడవలన్నీ కూడా మొత్తం కూడా పోయి శృతి వాళ్ళమ్మ తన కూతురి కోసం తగ్గి మన ఇంటికి నగలు తీసుకొచ్చి ఇచ్చింది. వాళ్ళ నాన్న కూతురు మీద ఉన్న ప్రేమతో లక్షలు పెట్టి ఫంక్షన్ చేశాడు. అలాగే మీనా వాళ్ళమ్మ పూలమ్ముకునేది, తను కూడా పండక్కి తన స్థాయికి తగ్గట్టు బట్టలు తీసుకువచ్చి స్వీట్స్ పళ్లతో వచ్చి కూతుర్ని అల్లుణ్ణి ఇంటికి తీసుకువెళ్ళేది. నేను పుస్తెల తాడు తీసుకున్నానని తను పుస్తెల పుస్తెలు తీసుకొని వచ్చింది. అంత పౌరుషం గలది, కూతుర్ని అంత ప్రేమగా చూసుకుంటుంది. కేవలం ఒకే ఒక ఆడది తన భర్త లేకుండా కూతురికి అన్ని సదుపాయాలు తన స్థాయికి తగ్గట్టు ఇస్తుంది. కానీ మీ వాళ్ళు ఏం చేశారో, పెళ్ళైన దగ్గర నుంచి మీ నాన్న ఒక్క రూపాయి కన్నా ఇచ్చాడా? ఏ రోజు ఫోన్లో కూడా మాట్లాడినట్టు కూడా అనిపించాడు. అసలు ఏం జరుగుతుంది అని అంటూ ఉంటే, అత్తయ్య, మా అమ్మ చనిపోయిన తరువాత మా నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో పెళ్లి చేసుకొని నన్ను బాధ పెట్టడం మొదలు పెట్టాడు. అందుకే కోపంతో నేను మా నాన్నని వదిలి వచ్చేశాను. మీ గురించి నేను మా నాన్నతో మాట్లాడాల్సి వచ్చింది, కానీ అసలు మా నాన్నంటే నాకు చాలా కోపం ఉంది అని అంటూ ఉంటుంది రోహిణి. అంటే మీ నాన్న విషయం అడగకుండా పూర్తిగా నన్ను వదిలేయమంటున్నావా, అంతేనా నువ్వు చెప్పేది అని ప్రభావతి రోహిణిని అంటుంది. ఇక మా నాన్న రాడు, మా నాన్న గురించి ఏమీ అడగొద్దు, ఏ ఆస్తులు కూడా నేను తీసుకురానని చెప్తున్నావు. నువ్వు చెప్పేది వింటే వినాలని నాకేమీ లేదు. నువ్వు చెప్తూ ఉంటే నేను మాత్రం వినను. నువ్వు కోటీశ్వరాలవని చెప్తేనే నేను ఇంటి కోడలుగా నిన్ను చేసుకున్నాను. చూడు, మీ నాన్నని ఇక్కడికి ఎలా రప్పిస్తావో నాకు తెలీదు. మీ నాన్న ఇక్కడికి రావాలి, లేకపోతే నీ బ్రతుకు ఎలా ఉంటుందో, నీ స్థాయి ఎక్కడికి దిగజారిపోతుందో నేను చెప్పలేను, గుర్తుపెట్టుకో అని అంటూ ప్రభావతి రోహిణికి వార్నింగ్ ఇస్తుంది. ప్రభావతి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక రోహిణి కూర్చొని ఏడుస్తూ, ఒక అబద్ధం ఎన్ని అబద్ధాలకి దారి తీస్తుందని అనుకోలేదు అని చాలా బాధపడుతూ ఉంటుంది. తరువాత ఇక బాలుని మీనా అడుగుతూ ఉంటుంది, అవి బిర్యానీ రవి పంపించిన బిర్యానీ కాదు కదా అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక రవి పంపించింది కాదు అని చెప్తూ ఉంటాడు బాలు. మీ అమ్మ ఆకలితో పడుకోకూడదని మీరు ఎంతో ప్రేమగా బిర్యానీ తీసుకువచ్చారు, కానీ ఏ రోజు కూడా మీ అమ్మ మీకు ప్రేమగా భోజనం కూడా వడ్డించలేదు అని అంటూ ఉంటుంది మీనా. మీనా, మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఎన్నో రోజుల నుంచి మా అమ్మ నన్ను పుట్టిన దగ్గర నుంచి తిడుతూనే ఉంది. కానీ ఏ రోజు తిట్టిన తిట్లు ఆ రోజే నేను వినేసి ఆ రోజే మర్చిపోతాను. ఈ రోజు తిట్ని మర్నాడికి గుర్తుండవు. అలాగా మా అమ్మ మీద నాకు చాలా ప్రేమ ఉంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. మా అమ్మ నాకు చిన్నప్పుడు గోరుముద్దలు తినిపించింది, మరి మా అమ్మ పస్తులుంటే నాకే కదా బాధ అని అంటూ ఉంటాడు. అప్పుడే మీనా, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది అని అంటూ ఉంటుంది. మా అమ్మ పస్తులుంటే నేను ఎలా చూస్తూ ఊరుకోను. మా అమ్మ నాన్న అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ నన్ను ఎంత చీకొట్టినా ఎన్ని తిట్లు తిట్టినా సరే నేను మా అమ్మని మాత్రం వదులుకోలేను అని అంటూ ఉంటాడు. అప్పుడే అది విని, అందుకే మిమ్మల్ని చూస్తుంటే గర్వంగా ఉందని చెప్తున్నాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. గర్వంగా ఉందని చెప్పడం అంటే ఎలా కాదో, నువ్వు నాకు ఒక ముద్దివ్వాలి అని అంటూ అడుగుతాడు. అప్పుడే మీనా బుగ్గ మీద చెయ్యి పెట్టి తను ముద్దాడుతుంది. ఏంటి మీ ఊర్లో భర్తను ఇలాగే ముద్దు పెట్టుకుంటారా అని కొంచెం సేపు వాళ్ళిద్దరూ కూడా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. తరువాత రోహిణి తన ఫ్రెండ్ విద్య దగ్గరికి వెళ్ళి ప్రభావతి అన్న మాటలన్నీ చెప్తుంది. అప్పుడే ఇక విద్య అయితే అందరికీ కూడా నిజం చెప్పేయే, జరిగిపోయిందేదో జరిగిపోయింది అని అంటూ విద్య సలహా ఇస్తుంది. నేను గనక నిజం చెప్తే మా అత్తగారు నన్ను మెడపెట్టుకుని శాశ్వతంగా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది అని రోహిణి అంటుంది. నీ ఇల్లు ఆ ఇల్లు నీకు అవసరమా అని అడుగుతూ ఉంటుంది విద్య. మనోజ్ అవసరం, మనోజ్ జాబు చేయడానికి మా నాన్న లక్షలు తీసుకొస్తాడని మా అత్తగారు ఎదురు చూస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. అందుకని నేను కూడా ఒక నిర్ణయానికి వచ్చాను. పాత మనిషితోనే మొత్తం కథంతా నడిపించాలని ప్లాన్ చేశాను అని అంటూ ఉంటుంది. అంటే మటన్ కొట్టు మాణిక్యాన్ని పిలిపిస్తావా అని అడుగుతూ ఉంటుంది విద్య. అవును, మటన్ కొట్టు మాణిక్యాన్ని పిలిపించు, అతన్ని పిలిపించి నేను చెప్పినట్టు చెయ్యి, ఇక ఇంతకన్నా వేరే దారి లేదు అని విద్యకు చెప్తూ ఉంటుంది. తరువాత మటన్ కొట్టు మాణిక్యం అయితే ప్రభావతి ఇంటికి వస్తాడు. ముందుసారి నేను యాక్టింగ్ సరిగ్గా చెయ్యక అవకాశం వచ్చినట్టే వచ్చి చేయి జారిపోయింది. ఈసారి మాత్రం బాగా పర్ఫార్మెన్స్ చేసి రాజమౌళి గారి దృష్టిలో పడతాను అని మాణిక్యం లోపలికి పాపా రోహిణి పాపా రోహిణి అంటూ ఇక కేకలు కొట్టుకుంటూ వస్తాడు.
మేకమావయ్య మేకమావయ్య అంటూ ఇక బాలు కూడా అరుస్తూ ఉంటాడు. ఏంటి ఎందుకు అలా అరుస్తున్నారు మీరు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో రోహిణి అయితే మావయ్య మావయ్య మలేషియా మావయ్య వచ్చావా, నీతో నేను మాట్లాడను మావయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. మీరు నా ఫంక్షన్కి అత్తయ్యని తీసుకొని రమ్మంటే ఎందుకు రాలేదు, మా నాన్న కూడా రాలేదు, అందరి ముందు నేను షేమయ్యాను అని అంటూ ఉంటుంది రోహిణి. వద్దామని బయలుదేరావమ్మా, కానీ అవకాశం రాలేదు అని చెప్తూ ఉంటాడు మాణిక్యం. జరగరాంది జరిగిపోయింది, విధి వక్రించింది అని అంటూ చెప్తూ ఉంటే ఏమైంది మావయ్య అంటూ రోహిణి నటించేస్తూ ఉంటుంది. కర్టన్స్ అన్నీ మూసు వేసేయండి, కిటికీలు తలుపులు మూసేయండి, సెల్ ఫోన్లు అన్నీ కూడా ఈ ప్లేట్లో పెట్టండి అని అంటూ అడావుడి చేస్తూ ఉంటాడు మాణిక్యం. అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఎందుకు మీరు ఇలా హడావుడి చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీ రోహిణి వాళ్ళ నాన్నని మలేషియా పోలీసులు అరెస్టు చేశారు. రోహిణి ఫంక్షన్కి రావాలనుకున్నప్పుడే సరిగ్గా పోలీసులు అరెస్టు చేశారు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే ఇక ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఎందుకు ఆయన అరెస్ట్ చేశారు? లక్షలు మింగాడా, లేకపోతే లేచిపోయాడా, చేస్తున్న బిజినెస్ పేరు మార్చుకున్నాడా అని అంటూ ఉంటాడు. ఇంట్లో అందరూ చేసిన మోసాల్ని గుర్తు చేస్తూ ఉంటాడు బాలు. అయితే వాళ్ళ పార్ట్నర్స్ అందరూ కూడా మోసం చేశారు అని అనగానే అప్పుడే రోహిణి నాన్న అంటూ గట్టిగా అరుస్తుంది. మా నాన్నని నేను వెంటనే చూడాలి అని అంటూ ఉంటుంది. ఇక అలా అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక అంటే రోహిణి వాళ్ళ నాన్న అరెస్ట్ అయితే ఆస్తి మొత్తం పోయినట్టేనా అని అడుగుతూ ఉంటే ఆస్తి మొత్తం నా దగ్గరే ఉంది, కానీ అమ్మకూడదు, ఎవరూ కూడా దాన్ని వాడకూడదు, వాళ్ళ నాన్న నిర్దోషిగా బయటికి వచ్చే వరకు ఆస్తి ఎవ్వరికి కూడా సంబంధం ఉండదు అని అనడంతో ఒకేసారి ప్రభావతి కళ్ళు తిరిగి పడిపోతుంది. ప్రభావతి అలా కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక వెంటనే గోవిందా గోవిందా అంటూ ఇక బాలు అరుస్తాడు. రే ఆపు అని సత్యం వాటర్ జల్లుతాడు ప్రభావతి ముఖం మీద. అప్పుడే ప్రభావతి అయితే స్పృహలోకి వస్తుంది. అమ్మ రోహిణి, నువ్వు మనోజ్ ఇద్దరు వెళ్ళి ఆస్తిని తీసుకొచ్చేయండి. అప్పుడే సత్యం ప్రభావతిని, నువ్వు ఆగు ప్రభావతి, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఈ టైంలో ఆస్తి కోసం అవసరమా అని అంటూ ఉంటాడు. రే మనోజ్ నువ్వన్నా వెళ్ళరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మాణిక్యమైతే ఇప్పుడు మనోజ్ అక్కడికి వస్తే మనోజ్ని కూడా అరెస్ట్ చేస్తారు, అందుకే కదా నేను కూడా ఆ ఊళ్ళో లేకుండా అటు ఇటు తిరుగుతున్నాను, ఆయనకి సంబంధించిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు అని అనడంతో అప్పుడే ఒక్కసారి షాక్ అయిపోతూ నాకు ఆస్తి అవసరం లేదు, కానీ నేనైతే వెళ్ళను అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. తర్వాత ఇక మనోజ్ అయితే ఎలాగైనా సరే నేను జాబు తెచ్చుకోవాలి అని అనుకుంటూ వచ్చి సత్యాన్ని అడుగుతూ ఉంటాడు. నాన్న నాకు పన్నెండు లక్షలు కావాలి అని అడుగుతూ ఉంటే అప్పుడే నేను మా బాస్కి ఆ లక్ష పన్నెండు లక్షలు ఇచ్చి కెనడా వెళ్ళి లక్షల్లో సంపాదిస్తాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక సత్యం చెప్తూ ఉంటాడు, నా దగ్గర ఏమీ లేవురా, నేను అన్ని లక్షలు ఇవ్వలేను అని సత్యం అనడంతో అదేంటి నాన్న అలా మాట్లాడతారు, ఇల్లు తాకట్టు పెట్టి ఇవ్వండి అని అడిగేసరికి ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. నాన్న స్వాతి ముత్యం అడుగుతున్నాడు, రా జాతి రత్నాన్ని ఇవ్వండి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి, ఏంటి ఇల్లు తాకట్టు పెట్టి నీకు డబ్బులు ఇవ్వాలా అంటే నీకోసం అన్నీ కూడా ఇచ్చేసి మేము రోడ్డున పడాలా అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఇల్లు మాత్రం తాకట్టు పెట్టడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి నోరు తెరిచి మనోజ్ అడుగుతున్నాడు కదా అత్తయ్య, ఈసారి జాబు చేస్తానని అని అంటూ ఉంటుంది రోహిణి. అయితే మీ ఆయన మీద నీకు అంత పట్టింపు ఉంటే వెళ్ళి మీ నాన్నని అడిగి లక్షలు తీసుకురా అని అంటూ ఉంటుంది ప్రభావతి. మా నాన్న జైలుకి వెళ్ళారని తెలుసు కదా అని అంటూ ఉంటే ఇప్పటి వరకు మలేషియాలో ఉన్నాడు, వస్తాడు వస్తాడు అని అన్నావు, ఇప్పుడు జైలుకి వెళ్ళిన వాడు వస్తాడో లేకపోతే శాశ్వతంగా దాంట్లోనే ఉండిపోతాడో ఎవరికి తెలుసు, ఏదో అవ్వాలనుకుంటే ఏదో జరిగింది అని ప్రభావతి తిట్టుకుంటూ ఉంటుంది రోహిణిని. చూసారుగా ఫ్రెండ్స్, మరి రోహిణి ఆడుతున్న నాటకం బాలు బయట పెడతాడా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.